Praise lord. ఈరోజు ఇద్దరు ఈ ఈ ఇద్దరు ఎలాంటి వ్యక్తులు అంటే, అవసరానికి గాలి ఎటు తోలితే ఆ పక్కకి, ఆ ప్రాంతానికి, ఏ వైపుకి ఆ గాలి తోలితే ఆ వైపుకి తిరిగిపోతారు. ఈ ఇద్దరు ఎవరయ్యా అంటే first Paul John Paul, John Babu. ఒక వ్యక్తి ఏమో క్రీస్తు విజయం అనే ఛానల్స్ని పెట్టుకొని బతుకుదెరువు కోసము తిప్పలు పడుతున్న వ్యక్తి. మరొక వ్యక్తి ఏమో ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అని చెప్పవచ్చు అంటే, ఇతను కూడా నీతిమంతులు, పరిశుద్ధులు, మరి చాలా వయసు కలిగిన వాళ్ళు, వారి యొక్క కాలు దుమ్ము కూడా పనికిరాని ఈ యొక్క జాన్ పాల్. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఈ ఈ యొక్క బడుద్దాయి, ఈ ఇరువురు బడుద్దాయిలే అని చెప్పవచ్చు. ఎటు గాలి తోలితే ఆ ప్రాంతానికి వెళ్ళిపోతారు. ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి, ఎలాంటి ఇతని స్వభావం ఏమిటి అని చూస్తే, పెద్ద పెద్ద దైవ సేవకులు వారు చేసిన పనిలో వారు నడిచిన ఆ పాదములు దుమ్ము కూడా పనికిరాడు. ఎవరు? ఈ జాన్ పాల్. తర్వాత జాన్ బాబు కూడా అలాంటి వ్యక్తే అని చెప్పవచ్చు. ఎందుకు నేను ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది అంటే, వీరు మన సత్యసముందుడు, నీతిమంతుడు, దైవ సేవకుడు పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆయన మరణం, అన్న మరణం, పగడాల ప్రవీణ్ యొక్క అన్న, ఆ పగడాల ప్రవీణ్ అన్న మరణము జ్ఞాపకం చేసుకుంటే ఫోరెన్సిక్ రిపోర్ట్ రాలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. ఈ మతోన్మాదులతో పాటు, ఈ మత ఉన్మాదులతో పాటు వీరు చేతులు కలిపి, ఎందుకు అంటే ఎటు గాలి తోలితే అటే, అంటే ప్రాణం మీద అంత ప్రీతి ఎక్కువ.
ఈ జాన్ పాల్ అనే వ్యక్తి పగడాల ప్రవీణ్ అన్న భౌతిక దేహం కాడ ఒక లేడీ, ఒక సిస్టర్, ఒక స్త్రీ, ఆమె పగడాల ప్రవీణ్ గారిని ఎప్పుడో మరి ఎప్పుడు దూషించిందో తెలియదు. ఆ యొక్క క్లిప్పు విడుదల చేసిన వ్యక్తి ఎవరండి? ఈ జాన్ పాల్ కాదా? ఈ జాన్ పాల్ కాదా మత కలహాలకి కారకుడు అని చెప్పాలి. ఎందుకు? పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణములో ఆ స్త్రీ యొక్క వీడియోని బయట పెట్టిన వ్యక్తి ఎవరు? ఈ జాన్ పాల్ కాదా? ఈ జాన్ పాల్ కాదా? ఆ రోజు భౌతిక దేహం కాడ అందరితో పాటు మాట్లాడుతుంటే నేను అనుకున్నాను, ఈ ఇటు గాలి తోలితే అటు తిరిగే వ్యక్తి ఈ ప్రాంతానికి వచ్చాడేంటి? ఈ యొక్క వ్యక్తి తన యొక్క స్వార్థం కోసము ఎటు గాలి తోలితే అటు వెళ్ళిపోతాడు కదా, మరి ఇక్కడికి ఎలాగొచ్చాడు అంటే, ఇక్కడ పగడాల ప్రవీణ్ గారి యొక్క శవం దగ్గర కూడా, అంటే భౌతిక దేహం దగ్గర కూడా డబ్బులు ఏరుకోవడానికి వచ్చాడేమో. మరి డబ్బులు ఏరుకోవడానికి కాదు కాదా అండి? ఈ యొక్క జాన్ పాల్ అనే వ్యక్తి ఎటు ఎటు గాలి తోలితే అటు తిరిగిపోతాడు. స్వార్థ ప్రియుడు అని చెప్పవచ్చు, స్వార్థ ప్రియుడు అని చెప్పవచ్చు. నేను ఈ మాటను ఎందుకు ప్రస్తావించి నొక్కి నొక్కి చెప్పాల్సి వస్తుంది అంటే, ఫోరెన్సిక్ రిపోర్టు రాలేదు, పోస్ట్ మార్టం రిపోర్టు రాలేదు, పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆయన మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే వీరిరుగురు, జాన్ బాబు అనే వ్యక్తి, ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఏమని ఒప్పుకున్నారు? ఆయన మందు త్రాగాడు. ఏమండి, కొద్దిగన్నా వీరకి సిగ్గు, శరం, లజ్జ, నీతి, నియమము ఉందా అని అడుగుతున్నాను. ఏమండి, కొంచెమన్నా కొద్దిగన్నా సీవు నెత్తురు ఉన్నదా? ఒక నీతిమంతుని మీద వీరిరుగురు లోకముతో ఏకీభవించి ధోమా ధేమా అనేవాడు ధేమా అనేవాడు లోకముతో రాజీ పడి వెళ్ళిపోతాడు పౌలు భక్తుణ్ణి విడిచిపెట్టి.
అలాగనే వీడు వీరిరుగురు కూడా లోకముతో రాజీ పడి లోకములో ఉన్న వ్యక్తులతో పాటు ఎవరండి ఆ చిత్రీకరించింది? జాన్ పాలుగా పగడాల ప్రవీణ్ గారు తాగాడు, ఆయన బార్ షాపులకు వెళ్ళాడు అనే ఆ వీడియో క్లిప్ చిత్రీకరించిన వాళ్ళు ఎవరండి? మతోన్మాదులు కాదా? ఆ యొక్క బార్ షాపులో పగడాల ప్రవీణ్ గారు వస్తున్న సంగతి బార్ షాపులో ఉన్న వ్యక్తికి ఎలా తెలుసు? నేను గతంలో ఆ కౌంటర్లో గతంలో ఆ వీడియో క్లిప్లన్నీ కూడా పెట్టాను, మెన్షన్ చేశాను. వీరికి వీరిరుగురు జాన్ బాబు, జాన్ పాల్ అనే వీరిరుగురు ఎలాంటి వ్యక్తులు? ఎటు ఎటు గాలి తోలితే అటు వెళ్ళిపోతారు. వీరు ఎలాంటి మనస్తత్వం కలిగిన వారు అంటే చూడండి, ఇలా బుద్ధి, ఇలా యొక్క చిన్న చిన్న బాబుని కదిలించిన ఆనాడు పగడాల ప్రవీణ్ గారి యొక్క భౌతిక దేహం కాడ ఒక చిన్న బాబుని కదిలించిన రోషముతో నెత్తురు ఉడికిపోయిన సందేశాలు ఆ యొక్క క్లిప్పులు మనం చూసాము. అక్కడ ఆ భౌతిక దేహం కాడ స్త్రీలు కూడా ఎంతగా రోషం తెచ్చుకున్నారంటే అంతగా రోషం తెచ్చుకున్నారు. కానీ ఈ జాన్ బాబు అనే వ్యక్తి, ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఇంత సేవ చచ్చిన వాళ్ళని, ఇంత నీతి తక్కువైన వాళ్ళని, ఇంత ఇంత దౌర్భాగులని, ఇంత స్వార్థ ప్రియులని, ఏమండి నా దగ్గర పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆ అన్న, పగడాల ప్రవీణ్ అన్న పోస్ట్ మార్టం రిపోర్టు ఉంది, కోరెన్సీ రిపోర్టు ఉంది. పగడాల ప్రవీణ్ గారి యొక్క దేహంలో ఆల్కహాల్ లేదు, ఆయన తాగలేదని ఇచ్చిన సర్టిఫికెట్ ఉంది. ఇప్పుడు వీళ్ళని ఏం చేయాలండి? వీరిద్దరిని ఏం చేయాలి? ఏమండి, లోకములో వాళ్ళంటే వారికి తెలీదు. లోకంలో వాళ్ళతో పాటు వీరిరుగురు ఈ జాన్ పాల్ అనే వ్యక్తి ఆ రోజు పగడాల ప్రవీణ్ అన్న భౌతిక దేహం కాడ అందరితో పాటు కేకలేశాడు. ఒక స్త్రీ క్లిప్ పెట్టిన వాడు, వీడియో వదిలిన వాడు ఇతనే, మళ్ళా సారీ చెప్పిన వాడు ఇతనే.